హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి INTERLINK NETWORK అండి. INTERLINK నెట్వర్క్లో అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలా అప్లై చేయాలో తెలుసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇందులో మూడో దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మార్కెట్ ప్లేస్ ఓపెన్ అవుతుందండి. ఇందులో అంబాసిడర్ అని ఉంది కదా, అంబాసిడర్ దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇలా ఓపెన్ అవుతుందండి. డీటెయిల్స్లోకి వెళ్తే ఒకసారి ఇది చూద్దామండి. ఏం అంబాసిడర్ ప్రోగ్రాం వల్ల మనకి యూజ్ ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందామండి. ఇక్కడ ఉంది, ప్రతి ఒక్కరు చదువుకోండి. Ambassador program is an a dynamic initiative designed for Web3 enthusiasts engaged to promote decentralized identity and privacy first AI. As an ambassador, you all engage in content creation, community building and event organization to advance Interlink's mission. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే యూట్యూబ్ వీడియోస్ క్రియేట్ చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో జనాలకి తెలియపరిచే వాళ్ళకి అంబాసిడర్ అనే ఒకదాన్ని ఇచ్చేసి మనల్ని అందులో తీసుకుంటారండి. ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళని తీసుకుంటారంట. అది తీసుకున్న వాళ్ళకి ఏ బెనిఫిట్స్ ఉంటాయనే విషయం గురించి కూడా తెలుసుకుందామండి. ఇక్కడ కింద ఇందులో కీ బెనిఫిట్స్ అని ఉంది కదా, కీ బెనిఫిట్స్ ఇది ఒకసారి చూద్దామండి. Earn up to 1 million ITLG, earn up to 1 million ITLG and 10,000 USDT monthly plus performance bonuses. Up to 1 million నుంచి 1 మిలియన్ వరకు ఇస్తారంట. అండ్ USDT 10,000 USDT అంటే 9 లక్షల వరకు మేబీ ఉండొచ్చు. మంత్లీ ప్లస్ మంత్లీ మంత్లీ ఇస్తారంట. ఇందులో మనము అంటే కమ్యూనిటీ బిల్డర్గా మనము ఓకే అయితే కనుక కంపల్సరీ ఇస్తారంట. ప్లస్ పర్ఫార్మెన్స్ బోనస్, మనం బాగా ఎక్కువ మందిని రిఫరల్ చేస్తూ ఎక్కువ కాయిన్స్ ఎర్న్ చేసుకుంటే మంత్లీ పర్ఫార్మెన్స్ బోనస్ కూడా ఇస్తారంట. సో నెక్స్ట్ Top performers may be sponsored for trip to Interlink headquarter in California and the New York Stock Exchange. ఎవరైతే బాగా పర్ఫార్మెన్స్ చేస్తారో వాళ్ళకి టాప్ పర్ఫార్మర్గా వీళ్ళని ఎవరైతే ఎన్నికవుతారో వాళ్ళని ఇంటర్లింక్ హెడ్ క్వార్టర్స్కి తీసుకెళ్తారంట. California and the New York ఎక్స్చేంజ్కి కూడా తీసుకెళ్తారంట. సో ఇదండి విషయం. నెక్స్ట్ ఓపెన్ పైన క్లిక్ చేస్తే ఇలా అవుతుందండి. ఇందులో ఏదో ఇంపార్టెంట్ ఉంది. Business sponsor to Interlink headquarters in California Beach, California, USA and to New York Stock Exchange, including visa, flight tickets, accommodation. ఇవన్నీ ఫ్రీగానే ఇస్తారంట, ఫ్రీగానే తీసుకెళ్తారంట, ఫ్లైట్ టికెట్స్ ఇవన్నీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఎలిజిబుల్ అయితే అంబాసిడర్ ప్రోగ్రామ్కి tier 1, tier 2, tier 3, tier 4 ఉంటుంది. అందులో మనం ఎలిజిబుల్ అయితే కనుక మనల్ని తీసుకెళ్తారంట ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో లెంతీగా అవుతుంది కాబట్టి ఫాస్ట్గా కంప్లీట్ చేద్దామండి. నెక్స్ట్ పైన నొక్కండి. ఇక్కడ ఇందులో నెక్స్ట్ పైన నొక్కిన వెంటనే ఇందులో if you don't have a Interlink ID అని ఉంది కదా, ఇందులో ఫస్ట్ బాక్స్లో మీ ఐడి ఇవ్వండి. తర్వాత what is your full name అని ఉంది కదా, దీంట్లో మీ ఆధార్ కార్డులో ఎలాగైతే ఉందో ఇంటి పేరుతో సహా అలా ఇవ్వండి. మీరు ఇంటర్లింక్లో జాయిన్ అయినప్పుడు ఈమెయిల్ ఇచ్చి ఉంటారు కదా, ఆ ఈమెయిల్ ఇందులో ఇవ్వండి. Next where are you based, India, Telangana అని ఇవ్వండి. ఓకేనా. నెక్స్ట్ టెలిగ్రామ్ యూజర్ నేమ్, ఇందులో టెలిగ్రామ్ యూజర్ నేమ్ అంటే మీకు చూపిస్తానండి. Telegram user name ఇందులో ఉంది కదా, ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. ప్రొఫైల్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇందులో టెలిగ్రామ్ యూజర్ నేమ్ ఇది కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఇందులో పేస్ట్ చేయండి. టెలిగ్రామ్ యూజర్ నేమ్ పైన ఇందులో బాక్స్లో పేస్ట్ చేయండి, ఈ బాక్స్లో. Next other means of contact. You can provide your Twitter account <coughs> link, Discord user name, other means of contact. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని చెప్తున్నారండి. Interlink Twitter account user name కాదండి, ఒక్క నిమిషం. ఇందులో ట్విట్టర్లో మీరు ఏ వీడియోస్ అయితే పోస్ట్ చేశారో ఆ వీడియో యొక్క లింకు కాపీ చేసుకొని ఇందులో పేస్ట్ చేయాలండి. ఇందులో దీంట్లో అదర్ మీన్స్ ఆఫ్ కాంటాక్ట్ అని ఉంది కదా, ఇందులో ఏ లింక్ అయితే మీరు వీడియో చేసి కంటెంట్ క్రియేట్ చేసి అందులో లింక్ పంపిస్తారు కదా ఎక్స్ అకౌంట్కి, అది కాపీ చేసుకొని ఇక్కడ ఇందులో పేస్ట్ చేయండి. చేసిన తర్వాత కింద మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. ఇందులో కింద ఈ లైన్లో పైన లింక్ ఇవ్వండి, కింద వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. Next don't forget to share your Interlink ID with anyone planning to join as an ambassador. You will earn 20% of reward of every connection you make. ఇందులో ఎవరైతే అంబాసిడర్గా ఉన్నారో వాళ్ళ ఐడి ఇవ్వండి. మీ టీంలో కనుక అంబాసిడర్ ఉంటే వాళ్ళ ఐడి ఇవ్వండి. ఇందులో ఈ 20% అని ఉంది, ఈ బాక్స్లో ఇవ్వండి, వాళ్ళ ఐడి ఇవ్వండి. Next why do you want be Interlink ambassador? Interlink అంబాసిడర్లో మీరెందుకు చేయాలనుకుంటున్నారు అని చెప్తున్నారు. ఎందుకంటే మీరు ఒక విషయం తెలుసుకోండి ఫ్రెండ్స్, ఇంటర్లింక్ అంబాసిడర్లో ఎందుకు చేయాలి అని అనుకుంటున్నారని అడుగుతున్నారు కదా. ఇంటర్లింక్ అనే ప్లాట్ఫామ్ ఫేషియల్ వెరిఫికేషన్తో జెన్యున్గా ముందుకు వెళ్తుంది. ఎక్కువ మంది యూజర్స్ ఉన్నారు. ప్లస్ మాకు ఇది బాగా చాలా నచ్చింది, మేము ఈ ప్రాజెక్ట్లో మేము చేయడానికి ఇష్టపడుతున్నామని చెప్పి తెలుగులో టైప్ చేసి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేయండి. చేసి ఇంగ్లీష్లో ఇవ్వాలండి. ఇందులో చేసి ఇందులో కాపీ చేసి పేస్ట్ చేయండి. ఇందులో ఈ బాక్స్లో ఇవ్వండి. ఓకేనా friends? Next, how have you been sharing Interlink with people around you? మీరు జనాలకి ఏ విధంగా ఇంటర్లింక్ యాప్ని, ఇంటర్లింక్ నెట్వర్క్ని, ప్రాజెక్ట్ని ఏ విధంగా జనాలకి అంటే తెలియపరచాలనుకుంటున్నారు అని అడుగుతున్నారు. ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చారండి. What specific contribution have you made to Interlink? Give use examples or audience such as TikTok videos, live stream, Facebook X post, Telegram, Facebook communities and more. మీరు సోషల్ మీడియా ప్లాట్ఫారంలో ఎక్కువగా యూజ్ చేసేది అంటే Facebook plus Telegram, X account, ఈ మూడింటి పైన అంటే ఈ మూడు అని చెప్పండి. ఈ విధంగా మేము జనాలకి తెలియపరచాలనుకుంటున్నామని చెప్పేసి అది కూడా టైప్ చేసి అక్కడ ఇవ్వండి. ప్లస్ ఫేస్బుక్లో ఏవైతే మీరు వీడియోస్ పోస్ట్ చేశారో ఫేస్బుక్ ప్లస్ ట్విట్టర్, టెలిగ్రామ్ ఈ మూడిట్లో కంపల్సరీ పోస్ట్ చేసి ఉంటారు. కాబట్టి ఇందులో ఫేస్బుక్, ట్విట్టరు, టెలిగ్రామ్ అని వీటి లింక్ ఇవ్వండి. ఇందులో పేస్ట్ చేయండి. కాపీ చేసుకొని వచ్చి ఇందులో పేస్ట్ చేయండి. Next, have you ever been an ambassador for any project before? మీరు ఇంతకుముందు ఏదైనా ప్రాజెక్టులో చేశారా అని అడుగుతున్నారు. కాబట్టి ఏ ప్రాజెక్టులో మీరు ఇంతకుముందు ఏదైనా ప్రాజెక్టులో అంబాసిడర్గా చేశారా అని అడుగుతున్నారు. కాబట్టి మనం ఏ ప్రాజెక్టులో అంబాసిడర్గా లేదు కాబట్టి లేదు అని పెట్టండి, నో అని పెట్టండి. ఇందులో నో అని పెట్టండి. Next, సెక్షన్ ఫీడ్బ్యాక్ ఐడియాస్, ఇందులో వాళ్ళకి ఇంటర్లింక్ అంబాసిడర్ వాళ్ళకి మీరు ఏమైనా సలహాలు ఇచ్చేవారుగా ఉన్నారా అని అడుగుతున్నారు. మనకు అంత పెద్దోళ్ళం కాదు కాబట్టి నో అని చెప్పండి. ఇందులో నో అనే పెట్టండి ఇందులో కూడా, ఎందుకంటే మనమంతా ఒక్క నిమిషం, ఇది కాదు కదా, ఇదే ఐడియాస్. ఇది మనము ఇందులో కూడా నో పెట్టండి, ఎందుకంటే ఇది వాళ్ళకి ఏమైనా ఐడియాస్ ఇవ్వగలుగుతారని అడుగుతున్నారు కంపెనీ వాళ్ళకు. మనకు అంతగా ఎక్కువ తెలియదు కాబట్టి నో అని పెట్టండి. నెక్స్ట్ ఇందులో ఇక్కడ ఇది ఇందులో ఉంది కదా ఇంటర్లింక్ అంబాసిడర్ అని, have you joined general ambassador group అని ఉంది. ట్విట్టర్ అకౌంట్ అండి వీళ్ళది. ఇందులో దీనిపైన క్లిక్ చేస్తే ట్విట్టర్ అకౌంట్కి వెళ్తుంది. జైన్ కండి అని చెప్తున్నారు. ఓపెన్ చేసి జైన్ అవ్వండి. జైన్ అని ఉంటుంది, అందులో జైన్ అవ్వండి. నేను అయ్యానండి, మీరు కూడా అవ్వండి. ఓకేనా? నెక్స్ట్ జైన్ అని ఓకే. ఇందులో have you join general ambassador group join అయిన తర్వాత ఇందులో మీరు ఇంటర్లింక్ మన టెలిగ్రామ్ యూజర్ నేమ్ ఇవ్వండి. ఇందులో ఇచ్చి సబ్మిట్ పైన నొక్కండి. నొక్కితే మీకు అంబాసిడర్ ప్రోగ్రామ్కి మీరు అప్లై చేసిన వారుగా అవుతారండి. ప్రతి ఒక్కరు చేసుకోండి, ఎందుకంటే ఇది యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇదంతా గుర్తుపెట్టుకొని మరి ఒక్కొక్క పాయింట్గా సెక్షన్ లాగా చెప్పాలంటే కొంచెం అలానే ఉంటుందండి. మొత్తానికైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనుకుంటున్నాను. ఓకేనా friends? Thank you so much.